Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఒక సున్నితమైనటువంటి సమస్య మీద మాట్లాడాల్సి వస్తుంది అని చెప్పి అనుకోలేదు. ఎందుకంటే గతంలోని కొన్ని ఆర్టికల్స్ దీని మీద చెప్పడం జరిగింది, మార్పు అనేది వస్తుంది, ఇలాంటి మార్పే ముందు కూడా కోరుకుంటే చాలా చక్కగా ఉంటుందని. బట్ మాకు మార్పు అవసరం లేదు అనేటువంటి విధంగానే చాలామంది ఇంకా ఉన్నారు. ముఖ్యంగా హిజ్రాలు ఇంకా మాకు మార్పు అవసరం లేదు, ప్రభుత్వం ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ముందుగా అనేక సంస్కరణలు తీసుకొచ్చింది, వాళ్ళని ట్రాఫిక్ పోలీసుల కింద అప్గ్రేడ్ చేసింది, కూడళ్ళలో విధులు నిర్వర్తించడానికి, అలాగే మెట్రోల దగ్గర సెక్యూరిటీ కింద నియమించడం, టికెట్ కౌంటర్ల దగ్గర పెట్టించడం, ఇలాంటివి కూడా వాళ్ళు చేస్తున్నారు. అట్ the same time అనేక లోన్లు కూడా వాళ్ళకి ఇవ్వడానికి వంద శాతం సబ్సిడీతోటి దాదాపుగా లోన్స్ ఇవ్వడానికి, వాళ్ళ చేత స్వయం ఉపాధి యూనిట్లు నెలకొల్పించడానికి కూడా ప్రయత్నాలు చేస్తుంటే, ఇదే పంధాన్ని అనేక రాష్ట్రాలు కూడా మెల్లమెల్లగా అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నప్పటికీ సంస్కరణలు తీసుకొచ్చి వారికి ఒక గౌరవాన్ని ఇవ్వాలి, గౌరవప్రదమైనటువంటి జీవితం వాళ్ళు కూడా ఈ సమాజంలో గడపాలి, జీవించాలి అనేటువంటి దానికి కేంద్ర ప్రభుత్వం సైతం చట్టాలు చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం మాకు అవసరం లేదు, ప్రభుత్వం ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చినా ఏం చేసినా మేము ఇలాగే ఉంటాం అనేటువంటి విధంగా ఈ దాష్టీకాలకు ఒడిగడుతున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి.
मैं दे दूंगा ना। तू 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 मेरा गाली ऐसे समझ रही है? मैं करूँ तेरे में मार दूंगा मैं। औकात औकात मेरा अपनी ठीक है। तूने मेरे मोबाइल में मौके क्यों मारा, क्यों मारा? मांग रही है तो मोबाइल मारेगी, वो मोबाइल मारेगी, मांगेगी तो अभी दो और ठोक मार दूंगा तेरे में। ए गाड़ी मत जाना यहाँ पे।
जहां से निकला ना उस चूत में बांट दूंगी तुझे चुराई खाने।
ऐसे समझ रही हूँ, ऐसे समझ रही हूँ, ऐसे समझ रही हूँ। ये आई थी
ऐसे तो उतरूंगी नहीं, तुझे मारूंगी ना, लेके मारूंगी उसको बहन के लान को।
आया मैं करूँ मैं तेरे को
मारना तो मारना तो।
तो तो मोबाइल दो तीन बार।
ఇది ఒక రైలు, భారతదేశంలో ఒక డెస్టినేషన్ నుంచి ఇంకొక డెస్టినేషన్కి ప్రయాణిస్తున్నటువంటి ఒక రైలు, జనరల్ బోగి. జనరల్ బోగి అంటే టికెట్ మహా అయితే ఒక వంద రూపాయలు ఉంటుంది. ఈ జనరల్ బోగీల్లో ఉండేటువంటి వాళ్ళందరూ సామాన్యులే. ఏమైనా గొడవ అవుతున్నా ఏమన్నా సరే మనకెందుకులే అనుకునేటువంటి ఒక తత్వం ఉంటుంది, ఎందుకు అనవసరంగా ఇందులో తలదూర్చాలి అనేటువంటిది. సో కాస్త భయం, కాస్త సంకోచం, అన్ని రకాల ఫీలింగ్స్ తోటి ఉంటారు. ఈ హిజ్రాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రైళ్లలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు డిమాండ్ చేయడం, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళ మీద పడి బాదడం, వాళ్ళ మీద పడి బాదడం, ఇది జరుగుతున్నటువంటిది. సో ఈ రైల్లో జరిగినటువంటి దాంట్లో ఈ గొడవ దిగినటువంటి ఈ ట్రాన్స్జెండర్ ఘటనలో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. గురయ్యి ఆర్పిఎఫ్ పోలీసులు కఠిన చర్యలు తీసుకోండి, ప్రతి రైల్లో మాకు ఇదే రకమైనటువంటి పరిస్థితి ఎదురవుతోంది అని చెప్పని. కేవలం ఇది రైల్లో మాత్రమే కాదంటే ఈ ఇన్సిడెంట్ రైల్లో జరిగింది కాబట్టి ఈ వీడియో చూపించాల్సి వచ్చింది. రోడ్డు మీద వెళ్తున్న ఇప్పటికీ ఇంకా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కూడా ఇంకా వాళ్ళు వచ్చి డబ్బులు వసూలు చేయడం, ఏమన్నా అంటే వ్యంగ్యంగా మాట్లాడడం, ఆ మాత్రం డబ్బు లేనాడు బండి మీద ఎందుకు వెళ్తున్నావు, వెనకాల ఎవరిని ఎక్కించుకెళ్తుంటే ఎక్కించుకెళ్ళడానికి మాత్రం నీకుంది, పది రూపాయలు లేవు ఇవ్వడానికి అనేటువంటి మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆ మనిషి మానసిక ఆరోగ్యం మీద దెబ్బతీసేలాగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే చుట్టుపక్కల వేరే వాళ్ళు చూస్తారు, పట్టించుకోకుండా వెళ్ళరు, నవ్వుతూ ఉంటారు. ఆ ఎదుర్కొన్న ఉన్నటువంటి మనిషి సేమ్ మొన్న కేరళలో జరిగినటువంటి ఘటన, ఆ వీడియో ఘటన ఏదైతే ఉందో అలాగే మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. ఎన్ని చర్యలను తీసుకోవాలి వీళ్ళకి? ఇంకా ఎన్ని వంద శాతం సబ్సిడీతోటి లోన్లు ఇచ్చి స్వయం ఉపాధి యూనిట్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం సైతం చట్టం చేస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వాలు సైతం దాన్ని అమలు చేస్తున్నా, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కావచ్చు, ఇంకో చోట కావచ్చు, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చి గౌరవప్రదంగా వాళ్ళు జీవించేలా చేయాలని సంస్కరణలు తీసుకొస్తున్నా, ఎందుకని ఇంకా మాకు అలవాటైనటువంటిది ఇదే అని చేయడం. అండ్ రెండోది, ఇందులో ఇంకొక కోణం కూడా ఉందండి. ఈజీ మనీకి అలవాటు పడినటువంటి కొంతమంది మగవాళ్ళు, వ్యసనాలకి లోనైనటువంటి కొంతమంది మగవాళ్ళు కూడా ట్రాన్స్జెండర్ లాగా వేషధారణలతోటి రౌడీజానికి పాల్పడుతున్నారు. ఇప్పటికీ కొన్ని ఆటోల్లో బస్సుల దందాకి తెరలేపుతున్నారు వెళ్ళి ఒక గ్యాంగ్ కింద ఏర్పడి ఇద్దరు కలిసిపోయి చేసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. బాంబే వెళ్ళి సర్జరీ చేయించుకొని వచ్చి కావాలని ఈజీ మనీ, వీళ్ళు కనీసం రోజుకి మినిమం రెండు నుంచి మూడు వేల రూపాయలు సంపాదిస్తారనేది మీకు తెలుసా? దాదాపుగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర. ఈ మధ్య స్కానర్లు కూడా స్కానర్లు కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. డబ్బులు లేవు, క్యాష్ క్యారీ చేయట్లేదంటే ఇదిగో స్కానర్, పేటిఎం లేదంటే ఫోన్పేనో గూగుల్ పేనో ఏదో ఒకటి చేయని స్కానర్లు చూపిస్తున్నారు. So easy money. పోలీసులు ఎవరిని వచ్చి అడిగితే వాళ్ళని కూడా వ్యంగ్యంగా మాట్లాడడం, తోసేసి ముందుకు వెళ్ళిపోవడం, మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇదే అవుతుంది. మరి ఎక్కడ మార్పు? ఎందుకంటే ప్రజలు కూడా అభినందించారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలని, ప్రభు ప్రజలు కూడా అభినందించారు. ఎస్, ఇలాంటిది కావాలి, అనవసరంగా వాళ్ళు మాత్రం ఎందుకు అవమానాల పాలవ్వడం, ఇంకొకరి చేత మాట అనిపించుకోవడం, గౌరవప్రదంగా బతికితే వాళ్ళు కూడా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చు కదా అనేటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేశారు. కానీ మాలో మార్పు రాదు అనేటువంటి విధంగానే తొంభై శాతం మంది తొంభై శాతం మంది ఈ దేశం మొత్తంలో మాకు మార్పు అనేది అవసరం లేదు, మాకు ఈ ఈజీ మనీ మాత్రమే కావాలి అనేటువంటి విధంగా ముందుకు వెళ్తున్నారు. ఇదే కార్యక్రమం ఇదే కార్యక్రమం మరి ఎప్పుడు దీనికి మార్పు అనేది ఎప్పుడు వస్తుంది? పోనీ వీళ్ళ మీద కేసులు పెట్టి శిక్షిస్తారా అనుకుంటే ఎందుకు వచ్చిన గొడవ అని పోలీసులు కూడా స్టేషన్కి తీసుకెళ్ళడం, లేదంటే అక్కడి నుంచి అటు పంపించేయడం, ఇవే జరుగుతున్నాయి తప్ప ఇంకొకటి ఏమీ లేదు.
ఈ పది శాతం మంది చాలా గర్వకారణంగా ఉన్నారు. ఈ దేశంలో మేము కూడా మనుషులమే, మీకు మాకు చదువుకోవడానికి అవకాశం ఉంది, చదువుకున్నాం, మేము సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాం, మేము దీంట్లో ఉన్నాం, మేము దాంట్లో ఉన్నాం, మేము వ్యాపారాలు చేస్తున్నాం, చక్కగా ఉన్నారు సమాజంలో. కానీ ఈ మిగతా తొంభై శాతం మంది ఎవరైతే ఈజీ మనీ కోసం అలవాటు పడిపోయారో వీళ్ళకి ఎన్ని సంస్కరణలు అనేవి తీసుకొచ్చినా సరే, ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా, ప్రభుత్వాలు వీళ్ళకి ఎన్ని ఉచిత పథకాలు ఇస్తున్నా, ట్రాన్స్జెండర్స్కి పెన్షన్స్ అనేవి కొన్ని రాష్ట్రాల్లో ఇస్తున్నారు, కొన్ని చోట్ల పథకాలు ఇస్తున్నారు, కొన్ని చోట్ల వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అన్నీ ఉపయోగించుకుంటున్నా ఈ పని మాత్రం చాలా వరకు మానడం లేదు. దానివల్ల ప్రజలకి ఇబ్బంది మాత్రం తప్పడం లేదు. సో వ్యవస్థలు, ప్రభుత్వాలు అన్నీ కూడా దీనికంటూ ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుని ఒక కార్యాచరణని రూపొందించి ఈ సమస్య నుంచి ప్రజల్ని రక్షించాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. ఏం చేస్తే బాగుంటుందనే సలహాలు మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.